మీ మీ బిజినెస్ ఏదైనా ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ప్రభుత్వలో వైద్యుల నిర్లక్ష్యాలు రోజుకొకటి బయటకొస్తున్నాయి గత నెల నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా వీల్చైర్లోనే ఓ మహిళ ప్రసవించిన ఘటన మరొక ముందే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో మరో ఘటన జరిగింది ప్రసవ నొప్పులతో బాధపడుతున్న గర్భిణీకి ప్రసవం చేసే వైద్యులు లేక ఆటోలోనే ప్రసవించిన ఘటన భద్రాచలంలో చోటు చేసుకుంది చప్పిడి దిగువ ఏరియాకి చెందిన సంధ్యా అనే గర్భిణికి ప్రసవ నొప్పులు రావడంతో బుధవారం అర్ధరాత్రి భద్రాచలం ప్రభుత్వాసుపత్రికి ఆటోలో తీసుకెళ్లారు గర్భిణీని ఆసుపత్రిలో చేర్చుకుని ప్రసవం చెయ్యాలని కోరగా సిబ్బంది ఎవరూ లేరని కొత్తగూడెం తీసుకెళ్లాలని సూచించారు అప్పటికే ఆమెకు నొప్పులు ఎక్కువ కావడంతో చికిత్స అందించాలని కోరినప్పటికీ ఆస్పత్రి సిబ్బంది వినలేదు దీంతో రాత్రి గంట సమయంలో గర్భిణీకి ఆటోలోనే ప్రసవం జరిగింది ప్రసవం జరిగిన తర్వాత ఆస్పత్రి సిబ్బంది తల్లి బిడ్డను ఆసుపత్రిలో జరిపించారు ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా రోజులుగా వైద్యులు సరిగా విధులకు హాజరు కాకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు వాపుతున్నారు గంట సమయంలో వర్షంలో నడుచుకుంటూ రోజులు నేను ఆ సమయంలో కొంచెం బయటికి తీసుకొని ఆసుపత్రికి ఆసుపత్రికి తీసుకొస్తే ఆ టైంలో డ్యూటీ డాక్టర్ ఎవరు లేరని చెప్పి అప్పటికే ప్రసవానికి రెడీగా ఉన్నారా అమ్మాయి ఆ అమ్మాయికి చికిత్స చేస్తానికి కూడా ఎవరు లేరు లేనిందువల్ల చాలా ఇబ్బందికి గురయ్యి ఆటోలోనే ఆ అమ్మాయి ప్రసవించినది తర్వాత నేను తీసుకెళ్ళి లోపల అడ్మిట్ చేసి తర్వాత దేవినంతా క్లీన్ చేసి క్లీన్ చేసి పెట్టాను కానీ అలాగా ఆ టైంలో ఒక ఆడ మనిషికి కూడా అర్ధరాత్రి ప్రసవిస్తానికి కూడా ఇది లేదు ఏరియా ఆసుపత్రిలో డ్యూటీ డాక్టర్ని ఇరవై నాలుగు గంటలు కూడా కొంచెం ప్రజలకు దగ్గరలో ఉండేటట్టు చూడాలని కోరుతుంది